Palakollu ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా Nimmala Ramanaidu హ్యాట్రిక్ విజయం సాధించారు. ఏపీ రాష్ట్ర పునర్నిర్మాణమే ధ్యేయంగా పనిచేస్తామని పేర్కొన్నారు. ఒక్క ఛాన్స్ అని అడిగిన జగన్ కు ఒక ఛాన్స్ ఇచ్చి ప్రజలు దండం పెట్టేశారని, రాక్షస పాలన చేసిన జగన్ ఇంకా వైసీపీకి అధ్యక్షుడిగా ఉంటే భవిష్యత్తులో వైసీపీకి స్థానం ఉండదని ఘాటు విమర్శలు చేశారు. క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా పనిచేస్తానంటున్న ఎమ్మెల్యే నిమ్మలతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
మరోసారి ఎమ్మెల్యే Nimmala Ramanaidu గెలుపొందారు. ప్రస్తుతం ఆయన ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, హ్యాట్రిక్ విజయం సాధించారు, ఎలా ఉంది రాష్ట్రంలో, దేశంలో ఎలా ఉండబోతుంది?
ఏదైతే ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఒక మార్పుకి శ్రీకారం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు ఒకటే చెప్పారు, తెలుగుదేశం జనసేన కలయిక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తులో ఒక మేలు కలయికగా ఉండాలని. ఏదైతే ఈవేళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో రేపు భవిష్యత్తులో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా, ధ్యేయంగా రేపు పనిచేయబోతూ ఉన్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలనలో 20 సంవత్సరాల పాటు వెనక్కి ఏదైతే మళ్ళీ ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకుపోయాడో, మళ్ళీ ఈ యొక్క రాష్ట్రాన్ని పునర్నిర్మించడంలో మళ్ళీ క్రియాశీలకమైన పాత్ర ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఈ యొక్క తెలుగుదేశం జనసేన తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆ రోజు ఏదైతే అధికారం అడిగాడో ప్రజలు కూడా ఒక్క ఛాన్స్ ఇచ్చి ఆయనకి ఒక దండం పెట్టి మరి ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అంతర్ధానం చేసినటువంటి పరిస్థితి. భవిష్యత్తులో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా పునరాలోచన చేసుకుని జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నిరంకుశత్వ, నియంతృత్వ వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఒక రాక్షస పాలన సాగించినటువంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఉంటే ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి కనీసం ఇక్కడ స్థానం ఉండదనేటువంటి విషయాన్ని ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో మరింత బాధ్యతాయుతంగా తెలుగుదేశం జనసేన ఏదైతే నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా అటు పోలవరం కానీ, అటు రాజధాని అమరావతి కానీ, మళ్ళీ పరిశ్రమలు, పారిశ్రామికలు, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్పించడం, అదేవిధంగా ఏదైతే మెరుగైనటువంటి సంక్షేమాన్ని పేదలకు అందరికీ అందించేటువంటి బాధ్యతను భవిష్యత్తులో ఈ కూటమి తీసుకుంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
అంటే మీ అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు రామానాయుడు మంత్రి అవుతారంటూ కూడా. మరి ఏ శాఖ మంత్రి అయితే మంచిది అనుకుంటున్నారు? అలాగే మీ సేవలు పాలకొల్లు నియోజకవర్గానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందించే విధంగా ఏ విధంగా ముందుకెళ్తారు?
ఖచ్చితంగా ఈరోజు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను మొదటి నుంచి కూడా పనిచేస్తూ ఉన్నా. అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధి అని అంటే కేవలం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే ప్రజలకు అందించడంతో పాటుగా సామాజికమైనటువంటి చైతన్య కార్యక్రమాలతో పాటుగా ప్రజలకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా వాళ్ళ ఇంట్లో మనిషిగా మెలిగి వాళ్ళకి సామాన్యుడికి సైతం సేవలు అందించేటువంటి వ్యక్తిగా సేవలు అందించి ఈరోజు మంచి విజయాన్ని నేను కూడా పాలకొల్లు అందుకోవడం జరిగింది. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యతను అప్పచెప్పినా దాన్ని సమర్థవంతంగా ఆ విధులను నెరవేరుస్తాం. రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానివ్వండి లేదా తెలుగుదేశం పార్టీకి కానివ్వండి పటిష్టం చేసేటువంటి విధంగా భవిష్యత్తులో మరింత కష్టపడి పనిచేసే విధంగా ఏ బాధ్యతలు అప్పచెప్పినా ఆ బాధ్యతలు సమర్థవంతంగా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
Thank you. అది చూసుకుంటే రాష్ట్రంలోనే అటు టీడీపీ భారీ విజయంతో సాధించినటువంటి అభ్యర్థుల్లో పాలకొల్లు నుంచి ఎమ్మెల్యే Nimmala Ramanaidu కూడా ముందంజలో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు 60,000కు పైగా మెజారిటీతో ఆయన పాలకొల్లులో మూడవసారి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధించారు. ప్రస్తుతం రాష్ట్ర అధికార పార్టీగా అవబోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ ఏ బాధ్యతలు అప్పగించినా సరే తాను చేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ రామానాయుడు స్పష్టం చేయడం అయితే జరుగుతుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.